J six news Telangana.
కొట్లాడి కొట్లాడి వచ్చినప్పుడు కూడా మాకు మా ఇంకా అడ్వకేట్స్ ఉన్నారన్న ధైర్యంతో కొట్లాడేవాళ్ళం అందరం. ఏ కేసు అయినా ఏ ఉద్యమం చేసినతో ధైర్యంగా పనిచేసేటువంటి ఆలోచన మాకు రావడం అంటే మా ఇంకా అడ్వకేట్స్ ఉన్నారని చెప్పి. ఊరికే కోర్టులో పోతాం కాబట్టి, కోర్టు చుట్టూ ఊరికే కోర్టు చుట్టూ తిరుగుతాం కాబట్టి ఇంకా అడ్వకేట్స్ పరిచయాలకు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ ఇంతకుముందు అధ్యక్షుడు వారు చెప్పినట్టు బార్ అసోసియేషన్ సంబంధించి గతంలో చాలా ప్రాంతాలు కూడా నా ఎంపీలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు సాయం వలన అప్పుడు ఉన్నప్పుడు కూడా నేను కూడా కొన్ని సందర్భాలు కూడా సాయం చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. తప్పకుండా మీరైతే సమస్యలు చెప్పినా తప్పకుండా నెరవేర్చే సమస్యలు మీ అందరి ఆశీర్వాదంతో నేను గెలిచిన తర్వాత తప్పకుండా ఆ సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించే ప్రయత్నం పక్కా చేస్తాను. ఎన్నికలకు సంబంధించి మీ అందరికీ తెలుసు, గతంలో పార్లమెంట్ సభ్యునిగా నేను పోటీ చేసినప్పుడు మీ అందరూ కూడా ఆధారమని చూపెట్టి నన్ను దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతో మీరు గెలిపించడం జరిగింది. దాని తర్వాత ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఫస్ట్ రెండు సంవత్సరాలు దేశమంతా కోవిడ్ వచ్చింది. రెండు సంవత్సరాలు పూర్తిగా లాక్డౌన్తో కోవిడ్తోని ఏ విధంగా మనం ఆ అవస్థ నుంచి నెట్టుకొస్తామో మనందరికీ తెలుసు. దాని తర్వాత మూడు సంవత్సరాలు కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఇలా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకోవడం జరిగింది. హుస్నాబాద్ ప్రాంతాన్ని కూడా అనేక రోడ్లు విషయాలు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించడం జరిగింది. ఇవాళ ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు సంబంధించి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా కొన్ని నిధులు తీసుకొచ్చి నరేంద్ర మోడీ గారితో ప్రారంభోత్సవం చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇంటర్నల్ రోడ్స్ విషయంలో కూడా హుస్నాబాద్ లింకప్ రోడ్స్ కూడా చాలా రోడ్స్ కూడా సిఆర్ఎఫ్ ఫండ్స్ ద్వారా కానీ, సడక్ యోజన ద్వారా కానీ, ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా కానీ మనం ఎక్కువ నిధులు కేటాయించినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటారు, ఈ వాళ్ళకు చెల్లు చెవులు వినకుండా కళ్ళు కనకుండా మనం దానికి ఏం చేయలేము. కాబట్టి మీరు గెలిపించిన తర్వాత రాష్ట్ర పార్టీ జాతీయ నాయకత్వం రాష్ట్ర అధ్యక్షుడు చేయడం, రాష్ట్ర అధ్యక్షుడు చేసిన తర్వాత ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఫైట్ చేసడం మీ అందరికీ తెలుసు. ఏ రోజు రెస్ట్ తీసుకోవడం కానీ, ఆస్తులు సంపాదించుకోవడం కానీ, లేకుంటే వేరే టైం పాస్ పాలిటిక్స్ ఎప్పుడు చేయలేదు. వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక ఉద్యమం, ప్రతిరోజు అరెస్టులు, ప్రతిరోజు ధర్నాలు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు అనుగుణంగా అన్ని వర్గాల ప్రజల విషయంలో ఫైట్ చేసినటువంటి వ్యక్తి నేను. రైతుల విషయంలో ఫైట్ చేస్తాం, నా మీద కేసులేను.
Three one seven G O G O విషయంలో ఫైట్ చేసినాం, కేసులు అయినాయి, జైలు కూడా జరిగింది. పేపర్ లీకేజ్ విషయంలో దాంతోపాటు టీఎస్పీఎస్సీ వ్యతిరేకంగా కొట్లాడినాం, జైలు పోవడం జరిగింది. పోడు భూముల సమస్యలు కొట్లాడినాం, నా మీద కేసులు అయినాయి. మహిళల మీద అత్యాచార విషయంలో నా మీద కేసులు అయినాయి. దళితులు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, బీసీల విషయంలో కానీ, చివరకు అగ్రవర్ణాల్లో పేదల రిజర్వేషన్ విషయంలో కూడా కొట్లాడింది నేనే. ప్లస్ పార్టీ కార్యకర్తలు కొట్లాడారు. కాబట్టి నా మీద అధ్యక్షుడు ఉన్నప్పుడు కేసులు అంటే నూట తొమ్మిది కేసులు నా మీద ఉన్నాయి. నూట తొమ్మిది కేసులు నేను అధ్యక్షుడు ఉన్న సమయంలో నా మీద బుక్ అయినాయి. నేను రెండు సార్లు జైలుకి పోయినా. మీకు ఏదో మీ అడ్వకేట్స్ వాడు మీకు చెప్తున్నాను నేను. ఇది డీజీపీ గారికి లెటర్ పెడితే నాకు ఇచ్చిన రిపోర్ట్ అది. సరే, ఈ మధ్య కాలంలో కొన్ని కేసులు చిన్న చిన్న కేసులు కొట్టేస్తూ ఉంటారు. మళ్ళీ ఇప్పుడు నలభై కేసులు నలభై కేసులు ఇప్పుడు ఇంకా ఉన్నాయి నా మీద. నూట తొమ్మిది కేసులు నలభై ఏడు కేసులకు వచ్చింది. ఇవన్నీ కూడా నా ఆస్తి సంపాదించుకోవడమే నా కుటుంబం కోసమో దానికోసం కాదు, కేవలం ప్రజా ఉద్యమాలు ప్రజా సమస్యల మీద ఫైట్ చేసినటువంటి విషయం. దేశంలో ఏ ఎంపీ మీద నూట తొమ్మిది కేసులు లేవు. దేశంలో ఏ ఎంపీ మీద ఎంపీ కూడా జైలుకి వెళ్ళిన ఈ ప్రజా సమస్యలు జైలుకి వెళ్ళిన దాఖలాలు లేవు. కాబట్టి మేము కొట్లాడితే ఎవరికి లాభం జరిగిందో మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు మీరు ఓటు వేస్తే మీ ఓటుకు విలువ తీసుకొచ్చిన వ్యక్తి నేను. ఇవాళ వేరే ప్రాంతాల్లో మీకు తెలిసి ఉంటే అడగండి ఒకసారి, బండి సంజయ్ ఓటేసిన ఉంటే శభాష్ అంటే తప్ప ఆయనకు ఎందుకు ఓటేసిన ఎవరు అన్నారు. కాబట్టి మన గ్రామ పంచాయతీల నిధులు కానీ, కార్పొరేషన్ నిధులు కానీ, మున్సిపల్ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఇది రాష్ట్రానికి సంబంధించి, వాళ్ళ దేశానికి సంబంధించి మీ అందరికీ తెలుసు. వాళ్ళ దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు విషయంలో కానీ, త్రిపుల్ తలాక్ ధన్పాల్ గారు రండి, ఎమ్మెల్యే సాబ్ రండి. ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు నిజామాబాద్ శాసనసభ్యులు, ఇక్కడ పొలిటికల్ ప్రభారి వారు, ఎలక్షన్ ప్రభారి వారు. దానా రామ మందిర విషయంలో కానీ, ఈ దేశంలో ఎకానమీకి సంబంధించి మీరందరూ, మీరు అంతా మేధావి వర్గం అందరూ, మీ అందరూ మేధావులు మీ అందరూ కూడా. ఇవాళ కరోనా విషయంలో ప్రపంచం అంతా అతకుతమైతే అమెరికా, రష్యా లాంటి దేశాల్లో మొత్తం ఆర్థికంగా చితికిలబడిపోతే ఇవాళ అన్ని రకాలు నెట్టుకొస్తూ ఇవాళ పదవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక ప్రగతి వల్ల ఐదవ స్థానం రావడం, మళ్ళొక్కసారి అవకాశం ఇస్తే నేను మూడవ స్థానం తీసుకొస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకోవడం, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ మా లక్ష్యం. ఈ ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్ స్థానాన్ని తీసుకోవాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్న విషయం అందరికీ తెలుసు. ఇలా కోవిడ్ అప్పుడు వ్యాక్సిన్ కూడా ఈ దేశంలో ప్రజలందరూ కూడా ఉచిత వ్యాక్సిన్ ఇవ్వడం, ప్రపంచానికి వ్యాక్సిన్ అందించడం, ఇవన్నీ అనేక విషయాలు మనందరికీ తెలుసు. కాబట్టి ఈ ఎన్నికలు దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు. ఇవాళ కెప్టెన్ లేకుండా క్రికెట్ ఆడలేము, ఏ మ్యాచ్ ఆడలేము. ఇవాళ భారతీయ జనతా పార్టీ కెప్టెన్ నరేంద్ర మోడీ గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కెప్టెన్ లేడు, నాయకుడు లేని నౌక నాకలాగా నౌకలాగా తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కెప్టెన్ లేడు. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఎవరిని ఓటేయాలి?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆ దేశాన్ని రక్షించేదోళ్ళు, ఈ దేశాన్ని అభివృద్ధి చేసేదోళ్ళు అర్థం పర్థం లేకుండా వాళ్ళు ఏది నాయకులు లేని విధంగా వాళ్ళు వివరిస్తున్నారు. ఇలా భారతీయ జనతా పార్టీ మా నాయకుడు, మా కెప్టెన్ నరేంద్ర మోడీ. కాబట్టి ఈ దేశాన్ని ఇన్ని రోజులు రక్షించాడు. కాబట్టి రాబోయే రోజుల్లో దేశాన్ని రక్షించాలి, దేశం అభివృద్ధి చెందాలి, ఈ దేశం అన్ని రకాల ముందుకు పోవాలంటే నరేంద్ర మోడీ గారికి సాధ్యం అని చెప్పి ఇవాళ నరేంద్ర మోడీ గారి పేరు చెప్పి మేము వస్తున్నాం. ఇతర పార్టీలకు పేరు లేకుండా వాళ్ళు వస్తున్నారు. దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికల్లో ఆ ప్రధాన అభ్యర్థులు లేనప్పుడు ఆ పార్టీలకు ఓటేస్తే ఏం ఫాయిదానో ఒకసారి ఆలోచించండి. కాబట్టి నరేంద్ర మోడీ గారు లేని దేశాన్ని మనం ఊహించుకోలేము, ప్రధానమంత్రి గారు లేని దేశాన్ని ఊహించుకోలేము. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈ ఎన్నికల్లో గతంలో ఏ విధంగా సహకరించారు, ఈ ఎన్నికల్లో కూడా నరేంద్ర మోడీ గారిని ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి చేయాలని చెప్తే చేయాలంటే వాళ్ళు మీరు నాకు ఓటేస్తే, నాకు ఓట్లు వేస్తే నేను కూడా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడంలో నేను కూడా భాగస్వామి, నా ఓటు వేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి మీ అందరూ మీ క్లయింట్స్ ఉంటారు, మీరు చాలామంది మీకు ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. లేదా మీ మీద నమ్మకంతో, మీ మీద భరోసాతో, మీ మీద విశ్వాసంతో, మీరు ఉన్నటువంటి ఒక ధైర్యంతో చాలామంది కష్టాలు ఉన్న ప్రజలందరూ కూడా మీకు మీరు అండగా ఉంటారని చెప్పి ధైర్యంగా బతుకుతున్నారు. కాబట్టి మీరు కూడా ఈ
Yeah.